అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే నేను ఒక రెండు ఓపెన్ ప్లాట్స్ అండి, ఇల్లు కట్టుకోవటానికి అనుకూలమైన ప్లాట్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి ఇది ఖమ్మం నుంచి బోనకల్ వెళ్ళే రోడ్డు అండి. మనకి ఎదురుగా జూమ్ చేసింది లక్ష్మీ గార్డెన్స్ ఫంక్షన్ హాలు. ఆ ఫంక్షన్ హాల్కి ఎదురుగా ఈ బృందావనం చూసుకోవచ్చండి. బృందావనం వెంచర్లో ఈ రోడ్డుకి జస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉత్తరం ప్లాట్ ఒకటి ఉంది, పడమర ప్లాట్ ఒకటి ఉందండి. ఆ రెండు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా డైరెక్ట్గా ప్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మనం ఇందాక లక్ష్మీ గార్డెన్స్ ఖమ్మం నుంచి బోనకల్ వెళ్ళే మెయిన్ రోడ్డుకి అయితే వెళ్ళిపోతాం అండి. స్ట్రైట్గా ఇక్కడ నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇట్లు ఈ రైట్కి వెళ్ళి రైట్ తిరిగితే నేను ఉత్తరం ప్లాట్ అయితే వస్తుంది. ఈ రోడ్ నుంచి ఇటు వెళ్తే పడమర ప్లాట్ అయితే వస్తుంది. ఒకసారి క్లియర్గా లొకేషన్ కూడా అంతా చూసుకోవచ్చు అండి. క్లియర్గా అన్నీ ఇల్లే. ఆ దరిదాకా లాస్ట్ బజార్లో కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, ఇటు కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌజెస్ ఇటు కూడా ఉన్నాయండి. అటు ఒక నాలుగైదు ఇళ్ళు ఉన్నాయి, ఇటు ఉన్నాయి. ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇప్పుడు dtcp వెంచర్లో ఉన్న ప్లాట్ ఇది. ఈ రోడ్లన్నీ ఫార్టీ ఫీట్ రోడ్డు అండి. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ నార్త్ ఫేసింగ్ ప్లాటు. నేను చూపెట్టబోయే ప్లాట్ వచ్చేసి ఇదేనండి. ఈ ఒక్క నిమిషం చూసుకోవచ్చు. ఇది ఇక్కడ ఇందులో ఇటు మనకి లెఫ్ట్ సైడ్ ప్లాటు, ఇటు పక్క. దీని కొలతలు వచ్చేసి ముప్పై మూడు యాభై ఐదు, మొత్తం రెండు వందల ఒక్క గజాల్లో అయితే ఉందండి ఇటు సైడు. ఇందులో సగం మనకి ఇటు ఆ చెట్టు దగ్గర నుంచి రైట్ సైడు ఈ బో ఈ హద్దు, ఆ బోర్ వేసిన హద్దు వరకు అయితే ఉంటుంది. మొత్తం రెండు వందల ఒక్క గజం అండి ఇది. ముప్పై మూడు వెడల్పు, యాభై ఐదు లోతు. దీని ప్రైస్ వచ్చేసి గజం వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అండి. ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే మంచి వ్యూజు. మన బ్యాక్ సైడ్ ఒక పెద్ద అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. పక్కన కూడా ఇల్లు ఒకటి కడుతున్నారు, ఎదురుగా ఇల్లు, అటు కూడా ఇల్లేనండి. పర్టికులర్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఈ ప్లాట్ వచ్చేసి dtcp లేఅవుట్లో అయితే ఉందండి. పూర్తి వివరాల కోసం అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఇంకా టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇప్పుడు మనం పడమర ప్లాట్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇది పడమర ప్లాట్ అండి నేను చూపెట్టేది. ఇంటి మన ప్లాట్ ముందు వచ్చేసి రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు. దీనికి ఎల్ఆర్ఎస్ కూడా ఉందండి.
కరెక్ట్గా ఆ ఇంటి ఈ మందం అయితే ఉంటుంది. ఇటు మనం ఇందాక అక్కడ సర్కిల్ నుంచి తీసినాం, అటు ముందుకెళ్ళి రైట్ తిరిగితే నార్త్ ఫేసింగ్ ప్లాట్ చూసినాం. ఇదైతే పడమర ఫేసింగు. దీని కొలతలు వచ్చేసి ముప్పై ఆరు అరవై కొలతలతోటి రెండు వందల నలభై గజాల ప్లాట్ అండి. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. కరెక్ట్గా ఆ ఇంటి పాట అండి. ఆ ఇంటి నుంచి ఈ చివరి గోడ వరకు ముప్పై ఆరు ఉంటుంది. లోతు ఇక్కడ నుంచి ఆ ఇంటి లాస్ట్ గోడకి అరవై లోతు ఉంటుంది. మొత్తం two forty square yards full L R S ఉన్న ప్లాట్ అండి ఇది. రెండు వందల నలభై గజాల ప్లాట్. ఇప్పుడైతే మనం ప్లాట్ మధ్యలో అయితే ఉన్నాం, చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి గజం ఇరవై నాలుగు వేలు అండి ఫైనల్ ప్రైసు. ఎదురుగా కూడా ఇల్లు ఉన్నాయి. ఇక్కడ కూడా కొత్తగా ఒక నాలుగు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇటు కొంచెం ముందుకెళ్తే అన్ని ఇల్లేనండి. దీని వెనక కూడా ఇల్లే ఉంది. ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఈ రెండు ప్లాట్లకు సంబంధించిన పూర్తి డీటెయిల్ కోసం డీటెయిల్స్ కోసం నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నా నెంబర్ ఉంటుంది వీడియో స్టార్టింగ్లో. పూర్తి వివరాలకు ఇంకేమన్నా ఇల్లులు కావాలన్నా, investmentplots కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. ఈ విధంగా ఉంటుందండి ప్లాటు. ఇమీడియట్గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకి ఎదురు కూడా కరెంటు సౌకర్యం అనేది ఉంది.